This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము తెలుగు రాష్ట్రాల్లో నూట యాభైకి పైగా దేవాలయాల నిర్మాణంలో, అభివృద్ధిలో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగస్వామ్యమైన ప్రముఖ వేద పండితుడు శ్రీ లక్ష్మీ గణపతి శాస్త్రి గారిని కలవబోతున్నాము. నూట యాభై దేవాలయాల నిర్మాణాల్లో, అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావడం ఎంత గొప్పగా అనిపిస్తుంది అనేది మనం ప్రముఖ వేద పండితుడు శ్రీ లక్ష్మీ గణపతి శాస్త్రి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, దా అది ఆనందంగా అనిపిస్తుంది నాకు. గొప్ప అంటే మనం పరమేశ్వరుని యొక్క సేవ చేస్తున్నాం. సేవ చేస్తున్నామంటే ఇదంతా కూడా ఏమిటి? తల్లిదండ్రులు, మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులే మనకు ముందు తీసుకెడుతున్నాయి. వేదం ప్రతి దానికి కూడా వేదమే ప్రమాణం. మనిషి పుట్టాడు అంటే వేదం ప్రమాణం, మనిషి చావుకి వేదం ప్రమాణం. అలాగే మానవుని యొక్క నిత్య జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి ఉంటాయి. అటువంటి జ్యోతిష్ శాస్త్రం కూడా నేను పెద్దవాళ్ళ దగ్గర, మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను. ఆ జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా ప్రతి మానవుడు ఏ టైంకి ఎలా ఉంటాడు, వాడి యొక్క జీవితం ఎంతవరకు ఉంటుంది అనేది నిర్ణయించగలిగేది జ్యోతిష్ శాస్త్రం. అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా చదువుకుని నాకు తెలిసినంత విద్యలో, నాకు తెలిసినంత జ్ఞానంలో పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులతోటి భక్తులందరికీ కూడా పంచిపెట్టాలని, అలాగే ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ముందుకు వెళ్ళాలంటే మనం ఏదో సంపాదించాలి కూడా పట్టుకెడతాము అనే ఆశ నాకు లేదు. మన యొక్క విద్యని పది మందికి తెలియపరచాలి, అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి రావాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.